దిగంబర దిగంబర శ్రీ నాంపల్లి బాబా దిగంబర. అవధూత సామ్రాట్ శ్రీ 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 నాంపల్లి బాబా దివ్య చరితము. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. అధ్యాయము 1. చూడు, ఇదే ఆరవ అవతారం అని ఒక భక్తునితో చెప్పి తనను తాను లోకానికి తెలియజేసిన మహామహితాత్ముడు. తనను దర్శించవచ్చిన ఆర్తులు, అర్ధార్థులు, జిజ్ఞాసులు, ముముక్షువులు ఎవరైనా సరే కోరినది పొందకుండా వెళ్ళలేదు. మొదట్లో కొంతకాలం పాత నగరంలోని మలక్పేట శ్మశాన వాటికలోను, తర్వాత నాంపల్లి రైల్వే స్టేషన్ వద్ద గల పోలీసు స్టేషన్ వరండాను, ఆ తర్వాత గౌలీపురాలోని శ్రావణ్ కుమార్ అనే భక్తుని ఇంటి వద్ద, చివరి మజిలీగా అతి కొద్ది కాలం వివేకానంద నగర్ కాలనీలను ఆవాసంగా చేసుకుని సశరీరులుగా తమ అవతార కార్యం ముగించి ప్రస్తుతం దీప్తి శ్రీనగర్లోని ధర్మపురి కాలనీలో తమ నిజస్థితిలో కొలువై నేటికి తమ అవతార కార్యం కొనసాగిస్తూనే ఉన్నారు. వారే అవధూత సామ్రాట్ శ్రీ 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 నాంపల్లి బాబావారు. చిత్రమైన దూరపు చూపులు, విచిత్రమైన ముఖ కవలికలు, నగ్నంగా ఉండి పొడవుగా పెరిగిన జడలు కట్టిన జుట్టు, చేతి వేళ్లతో చేసే చిత్రమైన సైగలు. ఈ రూపంతో నగరంలో ఏ రోడ్డు ప్రక్కన కూర్చున్నా తప్పకుండా మనస్థితి సరిగ్గా లేని పిచ్చివాడే అని అనుకుంటారు. సాక్షాత్తు పరబ్రహ్మమే తానై ఆశ్రయించిన భక్తులకు కామధేనువు, కల్పవృక్షము అవుతారని ఎవరూ ఊహించ సాధ్యం కాదు. కోటి సూర్య సమప్రభుడని మానవాళిచే స్తుతించబడే ఆ పరమాత్మను సాధారణ నేత్రాలతో దర్శించగలమా? ఒక్క సూర్యుడినే తేరిపార చూడలేని మనం దర్శించను లేము. మానవాకారంలో ప్రకటమైతే గుర్తించి ఒప్పుకోను లేము. మరిక తన బిడ్డలు తరించడం ఎలా? ఈ ప్రశ్న సామాన్యులమైన మనకు ప్రశ్నగానే ఉండిపోతుంది. కానీ ఆ పరబ్రహ్మ స్వరూపుడికి తన బిడ్డలను రక్షించుకునే మార్గం తెలియకుంటే కదా. జ్ఞానిని జ్ఞానే గుర్తుపట్టగలడని, జ్ఞానికి తనకు భేదం లేదని భగవద్గీతలో అర్జునుడిని ఒక ఉపాధిగా చేసుకుని మనందరికీ తెలియజేశాడు కదా. పూర్ణజ్ఞాని సద్గురుమూర్తి పరమపూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు ఎక్కడెక్కడో మారుమూలల్లో ఉండే జ్ఞాన దీపాల్లా వెలుగుతున్న అవధూతలను సామాన్యుల చెంతకు తీసుకువచ్చారు. అలా తెలియజేయబడిన అవధూతలందరిలో శ్రీ నాంపల్లి బాబా ఒకరు. అవధూత సామ్రాట్గా శ్రీ నాంపల్లి బాబా గారిని గురించి ప్రస్తావించడంలోని ఔచిత్యము ముందు ముందు చదవబోయే భక్తుల అనుభవాలలో పాఠకులు గ్రహించగలరు. యోగుల జన్మ, వాగుల జన్మ తెలుసుకోవడం సాధ్యం కాదంటారు. నేను జన్మించినప్పుడు నా తల్లి ఎంతో ఆనందిస్తుంటే నేను ఆశ్చర్యపోయాను. నాకు అసలు జననమున్నదా అని అంటారు శ్రీ షిరిడీ సాయిబాబా. అలాంటిదే శ్రీ నాంపల్లి బాబా గారి జన్మ రహస్యం కూడా. షిరిడీ సాయినాథుల వారు ఇంకా భక్తులతో మాట్లాడుతూ తన జన్మ గురించి, తల్లిదండ్రుల గురించి, కుల గోత్రాల గురించి వేరే వేరు భక్తులతో వేరు వేరు విధంగా ప్రస్తావించినట్టుగా వారి చరిత్ర గ్రంథాలలో చూస్తాము. మూర్తీభవించిన దక్షిణామూర్తి తత్వమే తానైన శ్రీ నాంపల్లి బాబా జననం గురించి, కుల గోత్రాల గురించి ఊహలకు తావే లేదు.
షిరిడీలో ఉన్నప్పుడు షిరిడీ బాబా అన్నట్లే నాంపల్లిలో ఉండగా నాంపల్లి బాబా అనే నామంతో ప్రస్తావించడం భక్తుల మధ్య అలవాటై అది వారి నామంగా స్థిరపడిపోయింది. సుమారు 1950 ప్రాంతం నుండి భాగ్యనగర్ వాసుల అదృష్టం కొద్దీ 2004 వరకు అనగా 54 సంవత్సరములు సశరీరులుగా ముందుగా ప్రస్తావించినట్లుగా వేరువేరు ప్రదేశాలలో మజిలీలు చేస్తూ భక్తులను అనుగ్రహించి మహాప్రస్థానం చేరి 2004 నవంబర్ 6వ తేదీ నుండి దీప్తి శ్రీనగర్లోని ధర్మపురి కాలనీలో భవ్యమైన సమాధి మందిర నిర్మాణం భక్తుల చేత చేయించుకుని విరాజమానమై ఉన్నారు. 1950 ప్రాంతాలలో మదరాసు రాష్ట్రం నుండి కొందరు వారి బంధువులుగా వచ్చి వారిని మదరాసు తీసుకువెళ్లే యత్నం చేసినట్లు తెలుస్తుంది. కానీ బాబాగారు వారితో వెళ్ళక హైదరాబాద్ నగర వాసుల పుణ్యం కొద్దీ ఇక్కడే స్థిరపడిపోయినట్లుగా అనిపిస్తుంది. ఎక్కడ ఉంటే అక్కడే నేలపై పరుండి నెలల తరబడి స్నానం చేయకుండా మలమూత్ర విసర్జన కూడా తానున్న చోటే చేస్తూ నిరంతర ధూమపాన ప్రియులుగా కనిపించే వీరిని ఆశ్రయించి సేవించడం అంటే మిథ్యాచారాలతో కొట్టుమిట్టాడే జనసామాన్యానికి కష్టమే. పూర్వపుణ్యవశాన బాబా పిలుపుతో వారి సన్నిధి చేరిన వారు చాలా కొద్దిమంది ఉన్నట్లుగా కనిపిస్తారు. కానీ బాబాని ఆశ్రయించిన భక్తులలో ఎక్కువ మంది అవధూత తత్వాన్ని లోకానికి ఎరుకపరిచి వారి నుండి మానవుడు ఏమి పొందవచ్చో ఆచరణపూర్వకంగా లోకానికి నిరూపించిన ఆచార్య శ్రీ భరద్వాజ మాస్టర్ గారి ప్రేరణతో ఆశ్రయించిన వారే కనిపిస్తారు. దురదృష్టం ఏమిటంటే పర్వతాన్ని, దానిపై ఉండే దేవాలయాన్ని అందుమనచే ఏర్పాటు చేయబడి వివిధ అలంకారాలతో కనిపించే ఆకృతులకు ఆకర్షితులైన వారు వీటి అన్నింటినీ మట్టి బిడ్డలతో సమానంగా మోస్తూ ఉండే భూమిని గుర్తించినట్టే విశ్వమంతా తానై సకల దేవతల రూపంలో సకల సాధు సత్పురుషుల రూపంలోనూ తానే ఉన్నానని నిరూపించిన శ్రీ నాంపల్లి బాబా గారిని ఆశ్రయించడం కష్టమే మరి. సుమారు 50 లక్షల జనాభా కలిగిన భాగ్యనగర వాసులలో ఎందరు వారిని ఆశ్రయించారో ఆలోచిస్తే ఆశ్చర్యమే వేస్తుంది. బహుశా బాబాను ఆశ్రయించిన వాళ్ళు, ప్రత్యక్షంగా దర్శించిన వాళ్ళు కొన్ని వందల సంఖ్యలో ఉంటారనడం అతిశయోక్తి కాదేమో. దీనికి కారణం ఈ క్రింది విధంగా ఉండవచ్చు. 1. దేవుడినే నమ్మను అనేవారు కొందరు. 2. దొంగ బాబాలను నమ్మి అసలైన మహాత్ములను ఆశ్రయించలేకపోయిన వారు కొందరు. 3. అయ్యో వారి ఉనికి తెలియదు, తెలిస్తే దర్శించి సేవించకుండా ఉండేవాళ్ళమా అనేవారు కొందరు. మొదటి రెండు కోవలకు చెందిన వారి గురించి ఎలా ఉన్నా మూడవ కోవకు చెందిన వారికి ఈ బాబా గారి చరిత్ర గ్రంథ పఠనము శ్రేయస్సు చేకూర్చగలదని ఆశించవచ్చు. ఎందుచేతనంటే శ్రీ నాంపల్లి బాబా శరీరగతులుగా ఉన్న, సమాధిలో ఉన్న వారు నిత్యసత్యులే. ఈ విషయం ఈ గ్రంథంలో వ్రాయబడిన భక్తుల అనుభవాల ద్వారా పాఠకులు గ్రహించగలరు. ప్రతి సంవత్సరం శ్రీ నాంపల్లి బాబా గారి ఆరాధనను, గురి పూర్ణిమ, దత్త జయంతి ఉత్సవాలను, ప్రతి నెల పూర్ణిమ నాడు ప్రత్యేక సేవలు, ప్రతిదినం శ్రీ షిరిడి సాయినాథుని సమాధి మందిరంలో వలె అభిషేకము, 4 హారతులు నిర్వాహకులు చక్కగా నిర్వహిస్తున్నారు.
ఎప్పుడూ ఎవరితోనూ ప్రత్యక్షంగా మాట్లాడినట్టుగా కనిపించని శ్రీ నాంపల్లి బాబా గారి గురించి మనం తెలుసుకోవడానికి సన్నిహితంగా బాబాను నాటి నుంచి నేటి వరకు అంటిపెట్టుకుని ఆశ్రయించిన భక్తుల అనుభవాలే బాబా చరిత్రకు ముఖ్య ఆధారాలు. ఈ విధంగా దర్శించి అంటిపెట్టుకుని సేవించిన భక్తులలో వయోవృద్ధులు శ్రీ కలవకొలను రామకృష్ణమూర్తి గారు ప్రథములుగా ఈ సేకరణకర్తకు బాబా కృపగా తారసిల్లారు. వీరు పూర్వాశ్రమంలో ఉపాధ్యాయులు. వీరి మాటలలోనే మొదటిసారిగా బాబాని వీరు దర్శించినప్పటి బాబా రూపం ఈ క్రింది విధంగా ఉంది. వీరు మొదటిసారిగా 1969లో మలక్పేటలోని శ్మశాన వాటికలో వీరి సహ ఉద్యోగి ఒక ముస్లిం చెప్పగా శ్రీ నాంపల్లి బాబా గారిని దర్శించుకునే భాగ్యం కలిగిందట. అప్పటికీ ఇంకా నాంపల్లి బాబా అని పిలవడం ప్రజలలో అలవాటుగా లేదు. అందుకేనేమో బాబా గారిని రామకృష్ణమూర్తి గారు అప్పుడు ఇప్పుడు కూడా స్వామి అని సంబోధిస్తారు. మొదటిసారి చూడగానే శ్రీ బాబా గారు జీసస్ క్రీస్తులాగా అనిపించారట. ఆజానుబాహువు, తెల్లని పొడవు చేతుల చొక్కా, పైజామా ధరించి పొడవుగా పెరిగిన జడలు కట్టిన జుట్టు, పొడవైన గోళ్లతో ఎప్పుడూ ఆకాశం వైపు చూస్తూ ఉండేవారట. ఎప్పుడోగానే మన లోకంలోకి వచ్చినట్టుగా కనిపించేవారు కాదు. ఎప్పుడూ తడిగా నీళ్లు ఒడుగుతున్న బట్టలతోనే ఉండేవారట. కారణం, ఆ శ్మశాన వాటికకు దగ్గరలో ఉన్న అజంపురా వద్ద ఉండే మసీదు ప్రక్కనే ఉన్న పంపు నీళ్లతో రోజు 3 సార్లు కట్టుబట్టలతోనే స్నానం చేసేవారట. ఎండకు కానీ వానకు కానీ బాబాగారు ఏ నీడను ఆశ్రయించేవారు కాదు. పంచభూతాలు వీరిని ఏ విధంగానూ బంధించి ఉంచలేకపోయాయి. వీరు బంధ విముక్తులు, జీవన్ముక్తులు. నడిస్తే మాత్రం తల వంచుకొని అతి వేగంగా నడిచేవారు. వెంట నడిచేవారు పరిగెత్తవలసి వచ్చేది. శ్రీ బాబాగారు ఎప్పుడూ ఎవరిని పడితే వారిని ఏమీ అడిగేవారు కాదు. అంతకు పూర్వం వారి దగ్గరకు వచ్చిన వారు కనిపిస్తే ఎంత దూరంలో ఉన్నా సరే చిన్న అరచేతి చరుపుతో పిలిచేవారట. ఆ శబ్దం ప్రక్కనున్న వారికి కూడా బాగా వినిపించే అవకాశం ఉండదు. కానీ ఎవరిని ఉద్దేశించి అలా చరిచారో వారికి మాత్రమే వినిపించి ఆగి వెనుకకు వచ్చేవారట. బాబాగారు సిగరెట్లు చాలా ఎక్కువగానే కాల్చేవారు. అలా కాల్చిన సిగరెట్లలోని నిప్పును కొరికి మింగివేసేవారు లేదా నాలుకపై రుద్ది ఆర్పివేయడం అనేక మంది భక్తులు చూసిన విషయమే. బాబాగారి జీర్ణకోశమే ఒక దుని అని భక్తులు భావించేవారు. బాబాగారితో రామకృష్ణమూర్తి గారికి కలిగిన అనుభవాలు, వారి పరిచయస్తులు అయిన కొందరికి కలిగిన బాబా కృప ప్రత్యేకంగా ఈ గ్రంథాంతంలో ఏర్పరిచిన అనుబంధంలో చదువర్లు చూడగలరు. 1972 తర్వాత 1980 వరకు బాబాగారి ఉనికిని గురించి వివరాలు ఏవీ తెలియరావడం లేదు. 1980 ప్రాంతంలో తిరిగి నాంపల్లి రైల్వే స్టేషన్ వద్ద గల నాంపల్లి పోలీస్ స్టేషన్ వరండాలో కనిపించి రామకృష్ణమూర్తి గారిని మరికొందరు భక్తులను బాబాగారే పిలిచి తమ ఉనికిని తెలియజేసినట్టుగా వినవస్తుంది. కానీ మలక్పేట శ్మశాన వాటికలో ఉండే రోజులలోనే బాబా చేసిన ఒకానొక అద్భుత సంఘటన శ్రీ బాబా గారిని తర్వాత కాలంలో దర్శించిన భక్తులు ఒకరి ద్వారా ఈ క్రింది విధంగా తెలియవస్తుంది. ఈ సంఘటన అద్భుతమైన వీరి అవతార విశిష్టతను తెలియజేసేదిగా ఉంది.
అప్పట్లో శ్రీ బాబాగారు తరచూ ఒక ఇరానీ హోటల్ వద్ద బయట కూర్చునేవారట. అటువంటి సందర్భాలలో ఒక్కొక్కసారి బాబాగారు హోటల్కి వచ్చిన కస్టమర్స్ తిని వెళ్ళిపోయిన తర్వాత ప్లేట్లలో మిగిలి ఉండే బిస్కెట్లు, సమోసాలు లాంటివి తీసుకొని తింటూ ఉండేవారు. అలా చేస్తే ఆ హోటల్ యజమానికి కష్టం కలిగి బాబాను లోపలికి రానివ్వకూడదు. కానీ బాబాగారిని మాత్రం ఆ హోటల్ యజమాని ఏమీ అనేవాడు కాదు. బహుశా ఆ పరబ్రహ్మ స్వరూపుడి ఆగమనం ఎంతో లాభదాయకంగా ఉండటం ఆ హోటల్ యజమాని గమనించి ఉండాలి. తినడం పూర్తి అయిన తర్వాత బాబాగారు బయటకు వెళ్ళి ఫుట్పాత్ మీద కూర్చునేవారట. ఇలాంటి సందర్భంలో ఒకసారి బాబాగారు ఫుట్పాత్ మీద నిలిచి ఉండగా అదే ఫుట్పాత్ మీద వేగంగా నడుస్తూ మరొక వ్యక్తి కాలు బాబాగారికి తగిలిందట. వెంటనే బాబాగారు తనకు తగిలిన కాలును చేతితో గట్టిగా పట్టుకున్నారట. ఆ వ్యక్తి విదిలించుకునే ప్రయత్నంలో ఉండగా రెండవ కాలు కూడా బాబాగారికి తగిలిందట. వెంటనే బాబాగారు ఆ రెండవ కాలును కూడా తన చేతితో పట్టుకున్నారు. ఇప్పుడు అతని రెండు కాళ్ళు బాబాగారి చేతుల్లో ఉండగా మనిషేమో వెల్లకీలా పడి ఉన్నాడు. అతడు ఎంత ప్రయత్నించినా బాబాగారి చేతులలో నుండి ఇసుమంతా కూడా కదిలించడానికి వీలు కావడం లేదు. దారిన పోయే వారందరూ విడిపించే ప్రయత్నం చేశారు. లాభం లేకుండా పోయింది. బాబా అతని కాళ్లను పట్టుకున్న విధానం తాళం వేసినట్టుగా కొంచెం కూడా కదల్చలేకపోతున్నాడు. బాబా చూస్తే బక్కచిక్కి సన్నగా కనిపిస్తారు. అవతలి వ్యక్తి బలాఢ్యుడు. పరిస్థితి మొత్తం గమనించిన ఇరానీ హోటల్ యజమాని వచ్చి బాబా కాళ్ల మీద పడి ప్రార్థించగానే బాబా అతన్ని విడిచిపెట్టారు. ఆ పడిపోయిన వ్యక్తి కిక్కురుమనకుండా లేచి వెళ్ళిపోయాడు. అతనితో పాటే చుట్టూ మూగిన ప్రజలు కూడా అతనినే అనుసరించారు. ఆ వ్యక్తికి శారీరకంగా దెబ్బ ఏమీ తగలలేదు. తర్వాత కాలంలో ఆరోగ్యంగానే జీవించాడని చెబుతున్నారు. పై సంఘటన మొత్తం పరిశీలిస్తే మనకి రెండు విషయాలు అర్థం అవుతాయి. మొదటిది, ప్రజలు ఎవరూ కూడా తన జోలికి ఎప్పుడూ రాకుండా ఉండేందుకు ఈ సంఘటన జరిపించినట్లుగా ఉంది. ఇలా ఎందుకు ప్రస్తావించవలసి వచ్చిందంటే, చూడటానికి పిచ్చి వాళ్ళలా పిచ్చి చేష్టలు చేస్తూ ఈ లౌకిక ప్రపంచంతో ఏ విధమైన సంబంధమూ లేనట్టు కనిపించే ఈ దత్తావధూతలే ఈ విశ్వాన్ని నడిపించే పరమాత్మకు ప్రతిరూపాలుగా ఎప్పుడూ ఈ భూమి మీద తమ కర్తవ్య నిర్వహణలో తీరిక లేకుండా ఉంటారని, వారికి వారి కార్యనిర్వహణకు అంతరాయం కలిగించడం చాలా ప్రమాదకరమని తెలిసిన వాళ్ళు అరుదుగా ఉంటారు. తమకేమీ ఇబ్బంది కలిగించకపోయినా లౌకిక జీవులు అకారణంగా ఒకరినొకరు ఇబ్బంది పెట్టుకోవడం తరచూ ఈ లోకంలో చూస్తూనే ఉంటాము. అందులో భాగంగానే వీరు మామూలు ప్రజానికానికి ఇబ్బంది కలిగించకపోయినా పిచ్చి వాళ్లతో ప్రవర్తించినట్టుగా వారిపై రాళ్లు విసరడం, చీత్కరించడం చేస్తూ ఉండటం అనేక మంది మహనీయుల చరిత్రలో గమనించవచ్చు. శ్రీ మెహర్ బాబా చెప్పినట్టుగా ఈ విశ్వాన్ని పరిపాలించడానికి భూమి మీద ఎప్పుడూ 32 మంది సిద్ధపురుషులు ఉంటారని వారికి సామ్రాట్ శ్రీ సాయినాథుల వారిని చదువుకుంటాము. కానీ నాంపల్లి బాబా శరీరంతో ఉన్న రోజులలో ఆ కార్యాన్ని వారే నిర్వహించినట్లుగా అర్థమవుతుంది. ఎందువలన అంటే శ్రీ సాయినాథుల వారు కొందరికి స్వప్నాలలో, కొందరికి భౌతికంగాను దర్శనం ఇచ్చి తానే నాంపల్లి బాబా రూపంలో ఉన్నట్లుగా నిరూపణ ఇవ్వడం అనేక మంది భక్తుల అనుభవాలలోనూ, కొందరు మహనీయులు చెప్పినట్లుగాను మీరు చదవబోయే భక్తుల అనుభవాలలో చూస్తారు. భవిష్యత్తులో ఎవరూ తమ జోలికి రాకుండా ఉండేందుకు పై సంఘటనను జరగనిచ్చినట్టుగా భావించవచ్చునేమో. ఇక రెండవ విషయానికి వస్తే, సాధారణంగా మనుషులు పొరపాటున తమ కాలు మరొక వ్యక్తికి తగిలినా ఆగి ఆ వ్యక్తికి క్షమాపణ చెప్పడం మన నిత్య జీవితంలో చూస్తూనే ఉంటాము. కానీ ఇక్కడ బాబాకు కాలు తగిలిన వ్యక్తి బలాఢ్యుడు, పేరు మోసిన రౌడీ. బాబాగారేమో చూడటానికి పిచ్చివాడిగా కనిపించే అనామకుడిగా ఆ వ్యక్తికి తోచి ఉండవచ్చు. కానీ తెలిసి పెట్టినా తెలియక పెట్టినా అగ్నిలో పెట్టిన వేలు కాలక మానదు. అలాగే తెలిసి తనినా తెలియక తనినా బాబా అంతటి మహనీయుని కాలుతో తాకడం వల్ల ఆ వ్యక్తికి అపారమైన పాపం వస్తుంది. అందుకేనేమో ఆ వ్యక్తి పాపాన్ని వెంటనే క్షాళనం చేసే ఉద్దేశంతో బాబాగారు ఈ సంఘటన జరిపించి ఉండవచ్చు. ఏది ఏమైనా తోటి జీవులను తెలిసి కానీ తెలియక కానీ హింసకు గురి చేయడం పాపమని, దానిని తిరిగి అనుభవిస్తే కానీ మళ్ళీ తొలగే అవకాశం లేదని తన బిడ్డలైన బద్ధజీవులైన అందరికీ బాబాగారు తెలియజేసినట్టుగా అనిపిస్తుంది. అనంతర కాలంలో మళ్ళీ నాంపల్లి బాబా గారు నాంపల్లి రైల్వే స్టేషన్ వద్దనున్న పోలీసు స్టేషన్ సమీపాన సుమారు 1980 ప్రాంతాలలో పునర్దర్శనం ఇచ్చే వరకు బాబాగారి గురించి వివరాలు ఏవీ తెలియరావటం లేదు. 1980 ప్రాంతాలలో మళ్ళీ కనిపించిన బాబా సుమారు 8 సంవత్సరాలు అంటే 1987 ప్రాంతాలలో శ్రీ శ్రావణ్ కుమార్ అనే భక్తుడు పాత నగరంలోని గౌలీపుర ప్రాంతంలో తమ ఇంటి వద్దకు తీసుకువెళ్లేంత వరకు అనేక మంది భక్తులు తాత్కాలికంగాను శాశ్వతంగాను లబ్ధి పొందిన వారు ఉన్నప్పటికీ అతి కొద్ది మంది మాత్రమే వారి వారికి కలిగిన అనుభవాలు బాబాగారితో వారికి గల స్మృతులు తెలియజేయడానికి ముందుకు వచ్చారు. పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు రామయోగి శ్రీ పాకలపాటి గురువుగారి చరిత్రలో ప్రస్తావించిన విషయం ఇక్కడ ఒకసారి గుర్తు చేసుకోవడం సమంజసమేమో. శ్రీ పాకలపాటి గురువుగారు ఎంతో కాలంగా ఎంతో మందికి తెలిసిన అందరిలో కొద్దిమంది ఆయన సన్నిధిలో చాలా రోజులు కాలక్షేపణ చేస్తూ కూడా ప్రతి ఒక్కరూ బాబుగారు తమతో ఉన్నంత చనువుగా మరెవరితో ఉండరని, తనను ప్రేమించినంతగా మరెవరిని ప్రేమించలేదని అనుకునేవారనే చూస్తాము. కానీ ఆయన ఆంతర్యంలోనికి తొంగి చూసిన వారు ఎవ్వరూ తారసపడలేదు. కనీసం బాబాగారి సామర్థ్యం గురించి అయినా మీ అనుభవాలు చెప్పండి అంటే కూడా ఆయన సంగతి మనం ఏమి తెలుసుకోగలం, మనము ఏమి చెబుతామండి అన్నవారే చాలామంది. ఇందులో చాలా చాలా నిజం ఉన్నా ఆయనను దర్శించని వారు, ఆయన సన్నిధిని అనుభవించే భాగ్యం లేని వారు అడిగితే వాళ్లకు ఆ విషయం తెలిసేందుకైనా మచ్చుకి కూడా ఏమీ చెప్పరు. మరి అనుభవం చెబితే దాని విలువ తగ్గుతుందనో, అవతలి వారు విశ్వసించలేక విమర్శిస్తారనో, లేక పెద్దగా స్వానుభవం లేకనో మరి అంటూ తెలియజేస్తారు. నిజమే, మరి మహనీయులందరి దగ్గర ఇలానే పునరావృతం అవుతూ ఉంటుంది కాబోలు. మహనీయుల వలన తమకు కలిగిన శ్రేయస్సు, తమకు కలిగిన లాభం ఇతరులతో పంచుకుంటే అవతలి వారు కూడా ఆ మహనీయులను దర్శించి సేవించి తరించే అవకాశం ఉంటుంది కదా. అందుచేత మహనీయుల గూర్చి తమకు కలిగిన అనుభవాలను తోటి వారితో పంచుకోవడం మనకు మన చుట్టూ ఉండే సమాజానికి ఎంతో మేలని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అలా కాకుంటే ఇప్పటి వరకు వచ్చిన మహనీయుల చరిత్రలన్నీ ఎలా వచ్చి ఉండేవి? శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ की జై. అధ్యాయం 1 సంపూర్ణం.